నమస్తే, welcome to Bhaavath media news. Metro rail ప్రయాణికుల నుండి పార్కింగ్ ఛార్జీలు వసూళ్లను మెట్రో సంస్థ, ఎల్ఎన్టీ సంస్థలు తక్షణమే ఉపసంహరించుకోవాలని, మెట్రో ప్రయాణికులకు పార్కింగ్ సౌకర్యాన్ని ఉచితంగా కల్పించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ నెర్లకంటి శ్రీకాంత్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్లు డిమాండ్ చేశారు. గురువారం యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ వద్ద ప్రయాణికులతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెట్రో ప్రయాణికులకు ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మెట్రో సంస్థదే అని వారన్నారు. ప్రభుత్వ భూములను ఉచితంగా తీసుకుని వాటిలో ఎటువంటి కనీస వసతులు కల్పించకుండా ప్రయాణికులు వాహనాలు నిలిపితే పార్కింగ్ ఛార్జీల పేరుతో దండుకోవడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో టి సత్యప్రసాద్, శేఖర్, గిరిబాబు, రాజ్ కుమార్, రవి, మాజిద్ అలీఖాన్, కళ్యాణ్, అనిల్ కుమార్, ఎం రవికుమార్, బిఎస్ కృష్ణ, మనోహర్, జావిద్, రవి, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పడం ఏమనగా, ఇక్కడ పే పార్కింగ్ అని మీరు అనౌన్స్ చేశారు. అది మాకు ఎంత మాత్రం మంచిగా అనిపించట్లేదు. కావున మీరు తక్షణమే దాన్ని విరమించుకొని, ఒకవేళ పే పార్కింగ్ పెట్టాలి అంటే బండి యొక్క బాధ్యత, బండి అక్కడ లోపల పెడితే మళ్ళీ బయటకు పోయేంత వరకు దానికి ఏం కాకుండా, ఎండ కానీ వాన కానీ ఏం తగలకోకుండా మీరు అన్ని షెడ్లు వేసి మంచిగా ఏర్పాటు చేసి మేము పే చేయడానికి రెడీగా ఉన్నాము. అది గుర్తించుకోండి. మీరు ఫస్ట్ వాహనదారులకు అన్ని సౌకర్యాలు ఫస్ట్ కల్పించిన తర్వాతనే మీరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే మేము సపోర్ట్ చేస్తాం. అంతవరకు ఈ ఉద్యమం కొనసాగిస్తాం.
నమస్కారం. నాగోల్ మెట్రో స్టేషన్లో పెయిడ్ పార్కింగ్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయము. ఇప్పటికే అప్ అండ్ డౌన్కి 60-60 రూపాయల లెక్క 120 రూపాయలు వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ అదనంగా డబ్బు వసూలు చేయడం చాలా అన్యాయము. దీన్ని రద్దు చేయాలని సంబంధిత అధికారులు, సంబంధిత ప్రభుత్వ అధికారులు, సంబంధిత ప్రైవేట్ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ విషయాన్ని, ఈ పెయిడ్ పార్కింగ్ విషయంలో ఉచిత పార్కింగ్ ఇవ్వాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పార్కింగ్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. Already we are getting less salaries. అలాంటప్పుడు 40 to 50 rupees per day అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇది ఉండకూడదని మేము అభిప్రాయపడుతున్నాం.
When compare to other stations అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ అసలు మెయింటెనెన్స్ అది ప్రాపర్ లేదు. వర్షం పడ్డాక చాలా బురదతో పడిపోతున్నాం, స్కిడ్ అవుతుంది బండి. అండ్ మెయింటెనెన్స్ అయితే జీరో ఉంది అందులో. అండ్ చార్జెస్ అయితే ఉండొద్దు, ఎందుకంటే ఇది హాల్ టైప్. సో ఇది బస్ స్టేషన్, సో చార్జెస్ మాత్రం అయితే ఉండొద్దు. ఉంటే కనుక మినిమం ఉండాలి. మరీ అంతగా 40 రూపీస్ అంటే it's like too much horrible అసలు.
నాగోల్ మెట్రో పార్కింగ్ యథావిధిగా ఉచిత పార్కింగ్ ఉంది. దాన్ని అలాగే కొనసాగించాలని. అది గవర్నమెంట్, ఇది ఎల్ఎన్టీ వాళ్ళది, ఇది వాళ్ళ అండర్లో తీసుకొని గవర్నమెంట్ది అలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాం.